హాయ్ అండి, ఈరోజు వీడియో ఏంటంటే చాలామందికి ఫేస్ ఒక కలర్లో, నెక్ ఒక కలర్లో ఉంటుంది కదండి. ముఖ్యంగా ప్రెగ్నెన్సీ టైంలో చాలామందికి మెడ నల్లగా అవుతుంది కదండి. ఆ ప్రాబ్లం నేను కూడా ఫేస్ చేశాను. దానికి వచ్చేసి నేను ఒక మంచి రెమెడీ అయితే మీతో షేర్ చేస్తున్నాను, చూసేయండి. ఒక బౌల్ తీసుకొని అందులోకి కొంచెం కోల్గేట్ పేస్ట్ వేసుకోండి. ఆ తర్వాత కొంచెం సోడా ఉప్పు వేసుకోండి, బేకింగ్ సోడా అంటాం కదా, అదైతే యాడ్ చేసుకొని హాఫ్ లెమన్ మొత్తం అందులో జ్యూస్ అంతా పిండేసి ఈ మూడింటిని బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇందులోకి కోల్గేట్ పేస్ట్ మాత్రమే వాడాలి. క్లోజప్ ఇంకా మిగిలిన పేస్ట్లు వేస్తే ఈ ప్యాక్ మనకి వర్క్ అవ్వదండి. ఇందాక మనం లెమన్ పిండేసిన చెక్క ఉంది కదా, అది తీసేసుకొని ఇప్పుడు మనం మిక్స్ చేసుకున్నదంతా మెడకి మంచిగా అప్లై చేసేసుకోవాలండి. బాగా అప్లై చేసుకోవాలి. రుద్దుకుంటూ ఒక 10 మినిట్స్ అప్లై చేసుకున్న తర్వాత ఇంకొక 10 మినిట్స్ డ్రై అవ్వనివ్వాలండి. ఆ తర్వాత నార్మల్ వాటర్తో వాష్ చేసుకోవాలి. సోప్ ఏం అప్లై చేయకూడదు. మంత్లీ 2-3 టైమ్స్ అప్లై చేసుకున్నారంటే మీకు మంచి రిజల్ట్ అనేది ఉంటుందండి. ఆఫ్టర్ డెలివరీ యూజ్ చేశానండి నేను ఈ ప్యాక్, నాకు మంచిగా వర్క్ అయింది. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.